అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఒక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి ఇది కీలక ప్రకటన అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది భారీ అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం మనకు మరింత సమాచారాన్ని కూడా మరిన్ని అప్డేట్స్ని కూడా ఇక్కడ తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఏ విధంగా చేయాలి, ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీరు వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రేపు అంటే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. మరి ఇప్పటికే మనకు బడ్జెట్ కూడా కేటాయించేశారు. దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కోసం రైతులకు డబ్బులు ఇవ్వడానికి, పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఆయన ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇలా ఏది చేసుకోకుండా ఉన్నా కూడా మీరు ఆ విధంగా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేస్తుంటే కనుక వారికి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు డబ్బులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. మరి డబ్బులు ఈ విధంగా రైతులకైతే పడుతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇంకా ఇరవై విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇరవై విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఈ యొక్క రెండు వేల రూపాయలు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు ఇక్కడ మళ్ళీ కూడా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులు ఎప్పటికప్పుడు రైతులకు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆయన తప్పకుండా ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేస్తాం, మరి రైతులు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ నెలలో మనకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు రైతులకైతే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట, ప్రతి రైతుకు కూడా జమ అవుతాయి. మరి అప్లై చేసుకోండి కొత్త రైతులు ఎవరైనా ఉంటే. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, ఎవరు రెడీగా ఉండండి, ఇంకా అవకాశం ఇవ్వలేదు. మూడో తారీఖు పైన అవకాశం అయితే ఉంటుంది. మీరు అప్పుడు Aadhaar card xerox, ration card xerox, ఈ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని మీరు రైతు సేవా కేంద్రం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందిస్తున్నట్లు కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కొంతమంది ఏంటంటే అశ్రద్ధగా ఉన్నారు. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం వల్ల మీకు డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇలా చేయాలని చెప్పి మీరు ఈ విధంగా కూడా మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు ఎప్పటికప్పుడు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం అయితే తప్పనిసరిగా డబ్బులు అయితే వేస్తుందన్నమాట. రైతులు సిద్ధంగా ఉన్నారు. మరి కేంద్రం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కానీ మనకు లిస్ట్ అనేది అందుబాటులో ఉంది పిఎం కిసాన్ వెబ్సైట్లో. అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల్లో ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోండి. మీరు అలా కనుక చేస్తేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతులకు ఆదేశాలు జారీ చేసింది. మరి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి, ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. మరి ఇటీవల అకాల వర్షాలు అయితే కురిశాయి. మరి ఈ వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులు కూడా పంట నష్టపరిహారాన్ని అందించే దిశగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు తప్పకుండా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పీఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పీఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ పంతొమ్మిది విడత మనకు పదివేల మందికి జమ కానట్లు కూడా, అంటే మూడు వేల నుంచి పదివేల మందికి యొక్క పీఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా రెడీగా ఉంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ నెల చివరి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేసేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు ఏడు వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తాయి. మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారని మరొకసారి గుర్తు చేస్తూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.